ప్రజలకు శుభవార్త. ఆసరా పెన్షన్లపై ఆసరా పెన్షనర్ల కష్టాలపై సమీక్ష. అవును, ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రజెంట్ పెన్షనర్లు కష్టాలు అయితే పడుతూ ఉన్నారో దానికి సంబంధించి సమీక్ష అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఆసరా పెన్షన్ కోసం పండుటాకులు పడుతున్న ఇబ్బందులపై సాక్షి పత్రికలోని పింఛన్ కోసం యాభై కిలోమీటర్ల ప్రచురణ అనే శీర్షిక అయితే వచ్చిందనమాట. సో ఈ కథనంపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులు స్పందించారు. ఎలా జరిగిందన్న అంశంపై నివేదికనైతే ఇవ్వాలని ఆదేశించారు. దీంతో జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులతో సమీక్షించారనమాట. కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని దేవు దేవునిపల్లి, ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని దేవునిపల్లి గ్రామాలకు చెందిన ఆసరా లబ్ధిదారులు పడుతున్న ఇబ్బందులపై చర్చించారు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్న, అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్న వారి జాబితాను రూపొందించారు. నివేదికను సెర్ఫ్ ఉన్నతాధికారులకు పంపించారు. సమస్యను ఎలా పరిష్కరించాలన్న అంశంపై అధికారులు అయితే చర్చిస్తూ ఉన్నారన్నమాట. తొందరలోనే ఈ ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా శుభవార్త అయితే చెప్తామని చెప్పేసి వారైతే తెలియచేయడం జరిగింది. సో ఇదన్నమాట ఆసరా పెన్షన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను.